జై జగన్, జై జగన్, జై జగన్.
జై జగన్, జై జగన్,
రామ్ కుమార్ రెడ్డి గారి నాయకత్వం, రామ్ కుమార్ రెడ్డి గారి నాయకత్వం, రామ్ కుమార్ రెడ్డి గారి నాయకత్వం.
రామకుమార్ రెడ్డి నాయకత్వం వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
జై జగన్.
జై జగన్.
ఈరోజు మన వెంకటగిరి మండలం, తిరుపతి జిల్లా. ఈరోజు జగనన్న గారి ఆదేశాల మేరకు ఇక్కడ వెంకటగిరిలో రామ్ కుమార్ రెడ్డి గారి ఆదేశాల మేరకు పెట్లూరు గ్రామం నుంచి సామాజిక బస్సు యాత్రకు మా గ్రామం నుండి బయలుదేరుతున్నాము. ఈరోజు ఒక ప్రత్యేకంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకు ఒక ఈ విధమైనటువంటి సదస్సుని ఎవరు ఇంతవరకు చేస్తుండ్రు. ప్రత్యేకంగా ఈ వర్గాలందరినీ డెవలప్ చేసి పేదరికాన్ని నిర్మి నిర్మూలించాలని ఆయన ఎంతో కృషి చేస్తున్నారు.
నిమిషం.
కాబట్టి మన అందరం తోడ్పడి జగనన్ని మళ్ళీ రెండోసారి సీఎంగా గెలిపించుకోవాల్సిందని మేము కోరుకుంటున్నాం.
కత్తం వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
నాయకత్వం రామ్ కుమార్ రెడ్డి గారి నాయకత్వం, రామ్ కుమార్ రెడ్డి గారి నాయకత్వం.
సీఎం గారు జగన్మోహన్ రెడ్డి.
నీ ముఖ్యమంత్రిని చేసుకోవాలి.
మళ్ళీ మన మన రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిగా మనందరం చూడాలి. అదేవిధంగా మన వెంకటగిరి అసెంబ్లీ నియోజకవర్గంలో అత్యధిక మెజార్టీతో రామ్ కుమార్ రెడ్డి గారిని గెలిపించుకొని మనము జగనన్నకి కానుకగా ఇవ్వాలి. ఆ పోలేరమ్మ ఆశీస్సులతో మనందరం కష్టపడి ముందుకు పోవాలని మా గ్రామంలో అందరం దృఢ నిశ్చయంగా ఈరోజు బయలుదేరుతాం.